వెళ్ళండి సార్, వెళ్ళండి.
రే తమ్ముడు, ఫోటో కచ్చారా? అంటే
వెనక్కోనండి.
ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనేవతే ధీనామవిత్రయవతో నవో నవో భవతి జాయమానోऽఘ్నాం కేతురుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన్ ప్రచంద్రమాః వర్తదాధే తస్య త్వస్థా విదధద్రూపమేదే తత్పురుషస్య విశ్వవాజానమగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన్ ప్రచంద్రమాః స్థిరతి దీర్ఘమాయుః ఆభవందంతు జీవసే దీర్ఘాయుత్వాయ వర్చసే యస్మై త్వగం సుకృతే జాతవేద ముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదే.
అప్పుడే ఆగండి బాబు, ముందు. సార్, అందరూ ఇలా చూడండి సార్ ఒకసారి.
Bhimavaram LVN Puram road, R&B road 5.8 kilometres 3 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేయడం జరుగుతుంది. దీంట్లో సుమారు 0.8 కిలోమీటర్స్ రెండు బిట్ల కింద కొమరాడ ఆనాకోడేరులో సీసీ రోడ్డు, అంటే చాలా వీక్గా ఎక్కువసార్లు R&B road, BT road వేసినప్పటికీ కూడా సాయిల్ వీక్గా ఉండి తొందరగా పాడైపోతున్న ఈ రెండు బిట్లలోనూ సీసీ రోడ్డు పెట్టడం జరిగింది. ఈ సీసీ రోడ్లకు సంబంధించి మొత్తం 3 కోట్ల రూపాయల వర్క్ సంబంధించి ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే భీమవరం టు లోసరి రోడ్డు కూడా సుమారు 7 కోట్ల రూపాయలతోటి టెండర్స్ కూడా పిలవడం జరిగింది. అది కూడా ఈ ఇంచుమించు ఇప్పుడున్న కూలింగ్ పరిస్థితుల్లో వెట్ మిక్స్ అనేది చాలా లాంగ్ దూరం నుంచి వచ్చి అది టెంపరేచర్ డౌన్ అయిపోయి రోడ్డు క్వాలిటీ తగ్గుతుంది కాబట్టి ఈ పండగ వెళ్ళిన తర్వాత 2022లో ఆ రోడ్డు కూడా స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. అలాగే భీమవరం నియోజకవర్గానికి సంబంధించి R&B రోడ్లన్నీ కూడా పండగ వెళ్ళిన తర్వాత మిగతాయి కూడా జరుగుతుంది. మిగిలిన కొన్ని ఎక్కడన్నా ఉంటే కనుక పండగలు ఇబ్బంది లేకుండా అక్కడక్కడ ప్యాచ్ వర్క్లు కూడా చేయడం జరుగుతుంది.